అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో స్థానిక గాంధీబొమ్మ జంక్షన్ దగ్గర నుండి చిన్న నాలుగు రోడ్ల వరకు అసంతృప్తిగా వదిలేసిన రోడ్డు నిర్మాణం పనులు వెంటనే చేపట్టాలని వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ పేర్కొన్నారు. మంగళవారం పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు ఆధ్వర్యంలో పట్టణంలో గాంధీబొమ్మ జంక్షన్ దగ్గర నుండి చిన్న నాలుగు రోడ్ల వరకు వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులతో కలిసి అసంతృప్తిగా వదిలేసిన రోడ్డును సందర్శించారు. ఈ నేపథ్యంలో భరత్ కుమార్ మాట్లాడుతూ స్థానికంగా ఇక్కడ ప్రజలు ఈ రోడ్డు వేయకపోవడంతో అనేక ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. గత ముఖ్యమంత్రి రోడ్డు నిర్మాణ పనులకు నిధులు మంజూరు చేసిన ఎన్నికల నిమిత్తం రోడ్డు పనులు మధ్యలో నిలిపివేశారని పేర్కొన్నారు. ఎన్నికలు ముగిసిన సంవత్సరంన్నర గడుస్తున్న అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మాత్రం ఈ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టకపోవడం అత్యంత బాధాకరమని పేర్కొన్నారు.
ఆ.
అంటే పావుల వాళ్ళ మధ్యలో వాళ్ళ ముందు పడి అని చేసే చేసాక ఈ మున్సిపాలిటీ వాళ్ళు కలిపి జిఎంసీ వాళ్ళు వాళ్ళు కలిపి వాళ్ళ అమ్మ కౌన్సిలర్గా పనిచేస్తుందంట.
ఉమ్. ఆ.
పని చేయడంలోనే శ్యామలమ్మ అని పనిచేస్తుందంట.
అవును.
వాళ్ళు కమెంట్ అయిపోయి మా జాగ్రత్త చేసుకుంటారు.
లేదు, ఆ, తప్పకుండా మేము ఫాలోఅప్ చేస్తాం.
ఇది అక్కడ ఆ గోడ ఆ గోడ.
ఏది చివరి వరకునా?
ఈ ఇక్కడ వరకు, ఈ గోడ వరకు.
ఉమ్.
ఇదే పెట్టుబడి వెళ్ళిపోదాం, వెళ్ళిపోదాం.
ఉమ్.
కావాలి పార్టీ అనేది పార్టీ
అవును.
టీడీఎల్ రాంగ్ ఇచ్చి
టీడీఆర్ రాంగ్ ఇచ్చి పంపించారు.
ఆ.
ఇప్పుడు ఇది అమ్ముకోవడానికి పని చేయట్లేదు, దేనికి పని చేయట్లేదు.
పని చేయట్లేదు. అవును అవును.
కావాలని పార్టీ అనేది
అదే ఇప్పుడు మనం ఇ- ఇలాంటివన్నీ గ్యాదర్ చేసి అందరం కలిపి.
అది గ్యాదర్ చేయడానికి మా రెండే ఉన్నాయండి.
అవును.
మొత్తం ఎనభై నాలుగు రైట్ అండి.
ఆ.
ఎనభై ఆరుకి రెండు మాత్రమే మిస్టేక్ ఇచ్చారండి.
ఉమ్, చూసుకొని కలెక్టర్ గారిని సహకరించమని చెప్దాం.
ఇటువంటి మన ఈ రెండే ఉన్నాయా.
ఆహా, మన పార్టీ పరంగా మన
పార్టీ పరంగా మంది చెల్లి కావాలని రాంగ్ ఇచ్చారు.
మన పార్టీలకు అతీతంగా చేసాము, వాళ్ళు పార్టీలు చూసుకొని చేస్తారు.
అవును, అదే.
పార్టీ చూసుకొని చేశారు.
ఓన్లీ మంచిదే.
లేదు, తప్పకుండా మనం ఒకసారి అందరం గ్యాదర్ అయ్యి కలెక్టర్.
రోడ్లు వెంటనే
వ్యాపారాలు పోతున్న స్థానికుల్ని కాపాడాలి, కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి,
వ్యాపారాలు పోతున్న స్థానికుల్ని కాపాడాలి, కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
వాయిస్ అక్కడి నుంచి తీసుకుంటారా, ఎక్కడి నుంచి చెప్తారా?
టీడీఆర్లు వెంటనే.
రోడ్లు వెంటనే, రోడ్లు వెంటనే, టీడీఆర్లు వెంటనే, టీడీఆర్లు వెంటనే.
ఈరోజు స్థానిక చెన్నాల్ రోడ్ జంక్షన్ నుంచి గాంధీ బొమ్మ వరకు రోడ్డు విస్తరణ కార్యక్రమం ఏదైతే గత ప్రభుత్వంలో ప్రారంభించామో అది ఎలక్షన్ కారణంగా పోయినసారి ఎలక్షన్ రావడం వల్ల ఇక్కడ కొంతమందికి టీడీఆర్లు పెండింగ్ ఉన్నాయి. ఆ టీడీఆర్లు పెండింగ్ ఉన్న బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆందోళనకు గురై ఎలక్షన్ దగ్గరలో వస్తుంది, ఈ టీడీఆర్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏ గవర్నమెంట్ వస్తుందో వాళ్ళు కన్ఫ్యూజన్లో అప్పుడు వాళ్ళు ఆందోళన చేయడం జరిగింది రోడ్డు విస్తరణకి. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అప్పుడు మాజీ మంత్రివర్యులు గుడివాడ గున్న అమర్నాథ్ గారు, అలాగే మా ఎంపీ గారు వీళ్ళందరూ కలిసి దాదాపు మూడు కోట్ల నిధులు తీసుకొచ్చి దీని డెవలప్మెంట్కి డ్రైనేజు అలాగే రోడ్లు చాలా వరకు కంప్లీట్ చేద్దామని చెప్పి నిధులు తీసుకొచ్చారు. కాకపోతే కొంతమంది చాలా మందికి టీడీఆర్లు అందాయి. కొంతమంది ఎవరైతే బాధితులు టీడీఆర్లు ఎందుకు వాళ్ళకి అందలేదంటే అప్పుడు టెక్నికల్ ఇష్యూస్ వల్ల అందడం జరగలేదు. కాకపోతే వాళ్ళు రోడ్డు విస్తరణ టీడీఆర్లు ఇచ్చాకే చేయాలని వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళకి ధైర్యం ఉంటుందని చెప్పి మేము కూడా అప్పుడు సపోర్ట్ చేయడం జరిగింది, వాళ్ళకి రెస్పెక్ట్ చేసి. కాకపోతే ఎలక్షన్ రావడము అలాగే ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఆ రూల్స్ ప్రకారం అప్పుడు చేయలేకపోయాం కొంతమందికి టీడీఆర్లు. దీంతో ఈ పని ఆగిపోయింది. దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఈ రోడ్డు విస్తరణ పని ఆగిపోయింది. దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు, ట్రాఫిక్ సమస్యలు, అలాగే ఇక్కడ వ్యాపారం ఇదంతా ఈ జంక్షన్ అంటే అనకాపల్లికే పెద్ద పేరు వ్యాపారం చేసుకుని కానీ ఈ ఏరియా, అలాగే స్టేషన్ రోడ్డుకి కూడా ఇది మెయిన్ రోడ్డుగా ఉండేది అనమాట. అలాంటి రోడ్డు ఇప్పుడు చాలా ఏమంటారు అధ్వానమైన స్థితిలో ఉంది ఇప్పుడు ప్రజెంట్. దాదాపు సంవత్సరం పైగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కానీ, అంటే వాళ్ళు ఎలక్షన్ ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు కూటమి నాయకులు అందరూ కలిపి వచ్చి మేము అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోని రెండు వారాల్లోని మిగతా టీడీఆర్లు ఇప్పించేసి అలాగే రోడ్లు కూడా వేసేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు సంవత్సరం అయినా కానీ, సంవత్సరం పైన పదిహేను నెలలు అయినా కానీ ఏ విధమైన చిన్న మూమెంట్ కూడా లేకుండా ఇలాగే ఎండిపోయి దీనివల్ల వ్యాపారులు చేసుకునే వాళ్ళు, చిరు వ్యాపారులు కానీ బట్టల వ్యాపారులు కానీ వీళ్ళందరూ వ్యాపారాలు చేసుకోలేకపోతున్నారు. అలాగే బాధితులు టీడీఆర్ ఎవరికైతే పెండింగ్ ఉన్నాయో వాళ్ళు కూడా ఆందోళన చెందుతున్నారు. అదేవిధంగా ఈ డస్ట్ వల్ల ఎలా ఉండిపోవడం వల్ల ఈ డస్ట్ వల్ల అనారోగ్యంతో పిల్లలు అలాగే పెద్దోళ్ళు వీళ్ళందరూ బాధపడుతున్నారు. కాబట్టి ఈ సమస్యని వెంటనే పరిష్కరించాలని స్థానిక శాసనసభ్యులు అలాగే స్థానిక ఎంపీ గారిని వీళ్ళందరినీ మేము కోరుకుంటున్నాం. అంటే చాలా మంచి మెజారిటీ ఇచ్చి, ఎక్కువ మెజారిటీ ఇచ్చి గెలిపించారు. ఆ ఎన్ని హామీలు ఇచ్చినా కానీ అన్ని ప్రజలు నమ్మి కొన్ని అందులో కొన్నైనా అమలు చేస్తారని ఇచ్చి ప్రజల్లో నమ్మించి గెలిపించారు. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, స్థానిక ఎమ్మెల్యే గారిని కానీ ఎంపీ గారిని కానీ లేదంటే కూటమి నాయకులు కానీ ఎవరైనా కానీ రాజకీయాలకు అతీతంగా ఈ ఏరియా డెవలప్మెంట్ అనకాపల్లికి మంచి పేరున్నటువంటి ఈ రోడ్డుని మళ్ళీ ఏ విధంగానైతే అప్పుడు ఉండదో దాన్ని తీసుకొచ్చేయడానికి వాళ్ళందరూ సహకరించాలని కోరుకుంటూ వెంటనే దీనికి ఆ ఫండ్స్ అరేంజ్ చేసి ఆ టీడీఆర్ పెండింగ్ ఉన్నాయి క్లియర్ చేసి రోడ్డు పెండింగ్ ఉన్న రోడ్డు కంప్లీట్ చేయాలని కోరుకుంటూ ఏ విధమైనటువంటి రాజకీయాలు కలగకుండా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చూస్తున్నారు సంవత్సరం కాలం నుంచి కూడా చాలా రెస్పెక్ట్ఫుల్గా అందరికీ సపోర్ట్ చేస్తూ ముఖ్యంగా ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళ తరఫున పోరాటానికి మేము వస్తున్నాము. అలాగే ప్రభుత్వాన్ని కూడా ఎమ్మెల్యే గారిని కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాము, వెంటనే ఈ సమస్యను పరికర పరిష్కరిస్తారని కోరుకుంటూ, అదేవిధంగా ఏ విధమైన రాజకీయ విభేదాలు లేకుండా ఎవరికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇక్కడ కాంట్రాక్ట్ ఉద్యోగాలు అవి జీవీఎంసీలో కానీ ఈ చుట్టుపక్కల పరిధిలో వేయడం జరిగింది. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉన్నా కానీ ఎవరైనా ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు ఎవరిని కూడా కాంట్రాక్ట్ ఉద్యోగాలు కానీ తీయడం జరగలేదు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం వచ్చాక అటు ఇటు జరుగుతున్నాయి కాబట్టి వాటిని వాళ్ళ పడు కడుపు కొట్టొద్దు, పేదలు వాళ్ళు ఆ ఉద్యోగాల మీద డిపెండ్ అయి ఉంటారు కాబట్టి ఆ జీవీఎంసీలో పనిచేసుకున్న వాళ్ళు కానీ మిగతా ఎన్టీఆర్ హాస్పిటల్లో కానీ పనిచేసుకున్న వాళ్ళు వీళ్ళందరికీ కూడా మీరు సహకరిస్తారని దయచేసి కాస్త దయాజాలి చూపించండి ఇంత మెజారిటీ ఇచ్చి గెలిపించినందుకు. ఒకటే అది ఒకటే కోరుకుంటున్నాం ఎమ్మెల్యే గారిని. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మరొకసారి.